నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ఉన్నానండి. వీరి దగ్గర నుంచి ఏంటంటే ఒకసారి వచ్చాను అంటే అన్ని వెరైటీస్ని టచ్ చేస్తాను. ఎందుకంటే ఎవరెవరికి ఏం ఉపయోగపడుతుంది అనేది నేను ప్లాన్ చేసుకుని సంపత్ గారితో మాట్లాడడం, వాళ్ళు నాకు వీడియోలు అరేంజ్ చేయడం జరుగుతుంది. మరి చీరలు చూసినప్పుడు డ్రెస్ మెటీరియల్స్ కూడా చూడాలి కదండి. డ్రెస్సెస్లో కూడా వీళ్ళ దగ్గర ఏంటంటే బల్క్గా దొరుకుతాయి, క్వాలిటీ బాగుంటుంది, డిజైన్స్ కూడా బాగుంటాయి. అతిపెద్ద స్టోర్ ఇది, హోల్సేల్ స్టోర్. అలాగే వీరి చేతిలో ఏంటంటే వీరి దగ్గర ఏంటంటే వందలాది మగ్గాలు కూడా ఉన్నాయి. అవి సొంతంగా ఎక్కువ ప్రొడక్షన్ తయారు చేయిస్తారు, ఎక్కువ కలెక్షన్ అనేది వస్తుంది, సొంత డిజైన్స్ కూడా ఉంటాయి. సో డ్రెస్సెస్ నుంచి మొదలు పెడితే చీరల వరకు, పట్టు చీరల వరకు, అంటే మంగళగిరి హ్యాండ్లూమ్కి సంబంధించి ఆల్ వెరైటీస్ ఇక్కడ మీకు బాగా దొరుకుతాయి. స్టోర్ కూడా చూస్తారు కదా ఎంత పెద్ద స్టోరో. నేను తర్వాత స్టోర్ విజువల్స్ కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను. ఇక ఈ రోజు ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తానండి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఇక గిఫ్టింగ్ పర్పస్ గానో లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైలీ వేసుకోవడానికి, అమ్మాయిలకి డిజైనర్గా ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అవన్నీ చూపించబోతున్నాను. వీడియోని అసలు స్కిప్ చేయకండి. ఏమో ఇవి ప్లెయిన్ వస్తాయి కదా, ప్లెయిన్ వచ్చి బాటమ్ రెండు వస్తాయి.
Plain madam. 3 3 పీస్ సెట్స్ మేడం.
అచ్చా, 3 పీస్ సెట్ వస్తుంది. ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది 2150 నుంచి మీకు 3600 వరకు ఉంటాయి వీటిలో.
అచ్చా, ఓకే, ఇలా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. మీరు అది చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఇంక ఇవి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి ఒక్కసారి మీరు వస్తే అన్నీనండి, మగవారికి పట్టు దోతీల నుంచి మొదలు పెడితే శారీస్ వరకు కూడా ఇంత కలెక్షన్ మళ్ళీ మీకు సిటీలో అంటే మంగళగిరి సిటీలో ఎక్కడా కూడా దొరకదు. వీరి దగ్గర ఆల్మోస్ట్ వందల కొద్దీ రకాలు ఉంటాయి. అవి డ్రెస్సెస్ అయినా కావచ్చు, శారీస్ అయినా కావచ్చు, ఏదైనా సరే. ఇప్పుడు ఈ చెక్స్ ఉన్నప్పుడు రేటు మారుతాయేమో ఇవి?
మారిద్ది మేడం. చెక్స్ కన్నా ప్లెయిన్కి వేరియేషన్ ఉండిద్ది.
అచ్చా, అచ్చా, ఇది మనకి టాప్ వస్తుంది, ఇది బాటమ్ కదా, ఇది దుప్పటా వస్తుంది.
టాప్, ఇది బాటమ్.
చాలా బాగుంది. ఇంకా కొన్ని కలర్స్ వేయమా. బ్లాక్లో చూడండి, ఇది చాలా బాగుంది. మెజంతా కలర్లో మనకి ఇలా వచ్చి చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. కలర్ అయితే చాలా బాగుంది. 2150కే మనకి pure handloom 3 piece sets వస్తున్నాయి.
ఇది పట్టులో పెద్ద పెద్ద బార్డర్ వస్తుంది మేడం.
అది ఎలా వస్తుందమ్మా? అచ్చా, అది టాప్ వస్తుందా?
ఇది టాప్,
ఓకే, బాగుంది కదా పట్టులో ఇది టాప్ ఇది.
ఇది చున్నీ వస్తుంది.
ఓకే, దీనికి ఇంకా బాటమ్ ఇవ్వరా?
ఆహా, బాటమ్ 2 పీస్ సెట్స్ వస్తుంది.
బాటమ్ ఉండదు, దుప్పటా వరకు అలా వస్తుంది. సో ఇది ఎంతవరకు మనకి కాస్ట్ ఉంటుంది?
ఇది వచ్చేసి మీకు 2150.
అచ్చా, ఇది కూడా 2150లోనే వస్తుంది. బాగుందండి. ఇలా ప్లెయిన్ పట్టు, ప్యూర్ పట్టు, ప్లెయిన్ పట్టు మీకు టాప్ వస్తుంది, ఇది దుప్పటా వస్తుంది. ఇలా కొన్ని కలర్స్, అంటే నేను వెరైటీకి ఒక్కటి మాత్రం ఒకటి రెండు అలా చూపిస్తున్నాను. మీరు ఇది పిక్ పెట్టండి, వారు చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు.
ఇవి 2150లో మనకు వస్తాయి. మళ్ళీ చెక్స్ ధర మారిందమ్మా, ఇది కూడా ఒకసారి చెప్తాను.
23 మేడం, 2350.
అచ్చా, 2 3 ఇంకొక కొంచెం పెరిగింది, ఒక 200 పెరిగిందండి.
చెక్స్ వల్ల మీకు వేరియేషన్
అంటే చెక్స్ వచ్చినవి. ప్లెయిన్కి వచ్చినవేమో 2150లో ఉన్నాయండి. మీరు డ్రెస్సా లేకపోతే లెహెంగాలా ప్లాన్ చేసుకుంటారా, మీ ఇష్టం అది. మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. చెక్స్తో కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టు వస్తాయి ఇవన్నీ కూడా. టిష్యూ యాడ్ అవుతుంది దీనికి,
స్టైప్ లాగా వస్తుంది మొత్తం.
స్ట్రైప్స్లా వచ్చింది, చిన్న బార్డర్ కదా, చాలా బాగుంది.
కంచి బార్డర్ స్టైప్.
ఇవన్నీ కొత్త వెరైటీ. మనం ఇంకా నెక్స్ట్ వెరైటీస్ కూడా చూద్దామండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. వెళ్దామండి. నేను ఈ ప్యూర్ మనకి హ్యాండ్లూమ్లో ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ కొన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. అంటే ఆల్మోస్ట్ 1 వరకు కవర్ చేస్తున్నాము. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి పిక్ పెట్టండి, ఇందులో వాళ్ళు మీకు కలర్స్ చూపిస్తారు. ఇది వచ్చి మనకి షోరూమ్ ప్రైస్ వచ్చి 2350లో ఉంది.
ఇది బుటీస్ వస్తాయి మేడం.
ఎంత బాగుందండి, మంచి యాష్ కలర్. చక్కగా ఇదేమో ప్యూర్ కాటన్లో వస్తుంది మనకి, మంగళగిరి కాటన్లోనే మంచి కాటన్, 3 పీస్ సెట్ వస్తుంది కదా.
అవును, బుటీస్ కూడా వస్తాయి మేడం.
చిన్న బుటీ ఉండి బార్డర్ అది కూడా చాలా బాగుందండి కలర్.
టాప్ మొత్తం మీకు చున్నీ కూడా బుటా వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. మంగళగిరిలో ఉన్న చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మనకి మెయిన్ రోడ్కి వస్తుంది. అంటే గుంటూరు వెళ్తుంటేనే మీకు మెయిన్ రోడ్లో కనిపిస్తుంది. సో నేను లొకేషన్ అన్నీ కూడా నేను ఇస్తాను. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటాయి, అవి కూడా మీరు చూసుకుని మీకు నచ్చింది ఏమైనా ఉన్నా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒక్కటి మాత్రం చెప్తానండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరిలో డ్రెస్ మెటీరియల్స్ నుంచి మగవారి ధోతీస్ నుంచి పెద్దవారి చీరలు, పిల్లలకు కావాల్సిన డిజైనర్ శారీస్ అందరికీ కావాల్సినవి దొరుకుతాయి. క్వాలిటీ మంచిగా మెయింటైన్ చేస్తారు కాబట్టి మీరు అంత తిరగద్దు. ఇంకా ఏదైనా హైదరాబాద్ నుంచి వచ్చినా లేదు అని అనుకుంటే ఎక్కడి నుంచి అయినా వచ్చినా మీరు ఇక్కడికి డైరెక్ట్ ఈ స్టోర్కి వచ్చేసాయండి, మీకు అన్నీ దొరికేస్తాయి హాయిగా.
చెక్స్
ఇది కూడా మనకి కొంచెం కాస్ట్ పెరుగుతుంది, 4550, కానీ ఇది వేరు.
4 5
ఇది కూడా మనకి పట్టు వస్తుంది, ప్యూర్ పట్టుపై పట్టు.
ప్యూర్ పట్టుపై పట్టు అన్నమాట. పట్టుపై పట్టుకి top, bottom
అచ్చా, ఇది top వస్తుంది చెక్స్ తోటి ఉన్నది, కానీ చాలా బాగుందండి కదా.
pure cotton handloom CDR spinning మిల్తో తయారు చేసిన నూలు అది.
అవును, దుపట దుపట
కాంట్రాస్ట్ దుప్పటాసు, కలర్ కాంబినేషన్ చాలా స్పెషల్ ఉంటాయి.
ఎంత బాగుందండి ఇది. ప్యూర్ పట్టు వస్తుంది మనకి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వీరి దగ్గర దొరుకుతాయి. బ్లాక్ చూపించమ్మా, బ్లాక్ ఎంత బాగుందో. బ్లాక్ మిస్ అయితే ఎలా, యాష్కి బ్లాక్. ప్యూర్ పట్టు బై పట్టు వస్తాయండి, 100% మీకు ఇక handloom
Special variety,
special variety. Lemon yellow ఒకసారి ఓపెన్ చేయమ్మా.
అమ్మ ఫేవరెట్.
అదే కదా, అది నువ్వు అలా పెట్టేస్తే ఎలా?
ఇది పెద్ద గడి. ఇక్కడ చిన్న వ్యత్యాసం చూడండి. ఈ స్మాల్ గడి వచ్చేసి బార్డర్ వచ్చింది 4-5.
4550.
ఇది వితౌట్ బార్డరు, గడి లేదు, 3450, అంటే సుమారు 1000 రూపీస్ తక్కువ.
అంటే 1000. మీకు అలా కావాలంటే అలా వెళ్ళొచ్చు, ఇలా
వెరైటీస్ వస్తాయి,
చెక్స్ అయ్యి
కావాలంటే ఇలా వెళ్ళొచ్చు అండి.
చాలా స్పెషల్ వెరైటీస్ ఉంటాయి.
ఇలా తీసేసుకోమా. నెక్స్ట్ దానికి వెళ్దాము.
ప్లెయిన్ టాప్ వస్తుంది మేడం.
నెక్స్ట్ వచ్చి మనకి బార్డర్ ఏమంటారండి?
కలంకారీ
Kanchi border, Kanchi border.
Kanchi border,
Kanchi border, ఏదో మహారాణి బార్డర్ అలా. ఇందులో కంచి బార్డర్.
అవునమ్మా,
ఇది దుప్పట, అంటే మనకి టాప్ దుప్పటా మాత్రమే వస్తుంది కదా.
కలంకారీ దుపట్టా సెట్
ఈ దుప్పట ఒకసారి ఓపెన్ చేయమో పన్నాది చూద్దాం. కలర్ చాలా బాగుందండి. ఇవి కూడా మీకు 2850లోనే వచ్చేస్తాయి. బా, దుప్పటా కోసమైనా డ్రెస్ తీసేసుకోవచ్చు కదా, ఎంత బాగుందో అసలు.
బాగుంది.
ఇది మనకి టాప్ వస్తుందండి, ఆ తర్వాత ఇది మనకి దుప్పటా వస్తుంది.
ఇది టాప్
చాలా బాగుంది. అలా వస్తుంది. మీకు కావాలి అని అనుకుంటే మీరు హాయిగా అలా తీసుకోవచ్చు. అది టాప్ పెట్టుకుందాం. అలా వస్తాయి డ్రెస్సెస్. మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. నెక్స్ట్ ఇందులో కొన్ని కలర్స్ చూపించాము. కలర్స్ బాగున్నాయి, దుప్పటా బాగుంది. మళ్ళీ 2850లోనే మీకు వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్
ఈ దుప్పటా మళ్ళీ వేరు వేరు వాటికి కూడా మనం యూస్ చేసుకోవచ్చు చక్కగా.
యూస్ చేసి
అది కూడా బాగుంది, చిన్న బార్డర్ వచ్చి డిజైన్ కూడా బాగుందండి. బా, లెమన్ ఎల్లో అయితే మాటలు లేవు అంతే. దుప్పటా చాలా బాగుంది. ఇవి మంచి మీకు మామూలుగా నార్మల్గానే ఇవి మనకి హైదరాబాద్కి వచ్చేటప్పుడు 1500 1800 అలా ఉంటున్నాయండి దుప్పటాలు. అలా చూసుకున్నప్పుడు మనకి చాలా మంచి ధరలో వచ్చినట్టే. ఇది కూడా కలర్ బాగుంది. మళ్ళీ ఈ దుప్పటాన్ని మీరు వేరే వేరే డ్రెస్సెస్ కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో వెరైటీస్ మనకి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఉంటాయండి. అందుకే చెప్తున్నాను, మీరు ఎవరైనా మన సబ్స్క్రైబర్లు వేరే వేరే, ఎందుకంటే తెలంగాణ ప్రాంతం నుంచి చాలామంది వస్తూ ఉంటారు, ఎప్పుడు వచ్చినా ఇక్కడ నన్ను కలుస్తూ ఉంటారు. అటువంటి వారందరికీ చెప్తున్నానంటే మీరు చిల్లపల్లి హ్యాండ్లూమ్కి వచ్చేస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ అన్ని రకాలు ఉంటాయి. మీరు గిఫ్టింగ్ పర్పస్గా ప్లాన్ చేసుకోవచ్చు, బొటిక్స్ ఉంటే కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ పట్టు వచ్చి మనకి కంచి బోర్డర్ వచ్చి తర్వాత కలంకారీ దుప్పటా వచ్చాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇక్కత్ డిజైన్లో డ్రెస్ మెటీరియల్స్, అది కూడా ఇందాక పెట్టుకున్నట్టుగా పెట్టుకుని చూపించాము ఒకసారి, ఎలా ఉందనేది తెలుస్తుంది.
ఇది ప్యూర్ పట్టుపై పట్టు మేడం. ఇది
ప్యూర్ పట్టుపై పట్టు కొంచెం 7050 రూపీస్ ఉంది.
7050.
దుపట్టా వేసుకో ఒకసారి, వేసుకోమా, వేసుకుని ఇందాక పట్టుకున్నట్టుగా పట్టుకో. ఇది మొత్తం మనకు మళ్ళీ 3 పీస్ సెట్ వస్తుంది. అట్లా పట్టుకో, అలా వస్తుందండి. ప్యూర్ పట్టు, ఇంకా ప్యూర్ పట్టులో వస్తుంది. మనకి పట్టులో కావాలి అనుకుంటే మీరు అలా వెళ్ళొచ్చు. బాటమ్ వచ్చి బ్లాక్ వస్తుంది, టాప్ మనకి పూర్తిగా ఇక్కత్ డిజైన్ తోటి వీవ్ చేశారు, ప్యూర్ పట్టు మీద వీవ్ చేశారు. బ్లాక్ దుపట్టా వచ్చింది. ఇందులో కూడా మీకు చాలా కలర్స్ దొరుకుతాయి. నేను ప్రస్తుతం ఏంటంటే కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. క్లాత్ కూడా మనకి ప్యూర్ పట్టు ఇలా చూపించాము ఒకసారి, ప్యూర్ పట్టు క్లాత్.
ఇది విత్ బాటంతో వస్తుంది.
ఇది బాటమ్.
మనకి బాటమ్, దుప్పటా, అలాగే టాప్ మొత్తం మూడు వచ్చాయండి. వావ్, చాలా బాగున్నాయి కదా, correct matching తోటి.
Set top bottom chunni correct మ్యాచింగ్. అంటే ఇది మనం మగ్గం మీద చేయించిందే ఈ స్టైల్ అమ్మ.
ఓ
ఇదిగోండి, ఇది ఇప్పుడు ఇది టాప్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది. ఆ బాటమ్దే దుప్పటాకి చేసాం.
అచ్చా, ఓకే,
చేసి దీనికి ఇది మళ్ళీ దుప్పటా ఇది వస్తుంది మ్యాచింగ్ సెట్.
ఇలా ఇచ్చారు కదా, వెరైటీగా ఉంది.
అట్లా కావాలని చేసిందమ్మ.
మంచి, ఎందుకంటే ఇలాంటివి మనం మోడల్స్ తోటి షూట్ పెట్టినప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి.
చేయిస్తాం.
సో అలాంటివి వీరి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఉన్న పెళ్ళిళ్ళకి మీరు చాలా మంచి డ్రెస్ కావాలి పెళ్లి కూతురికి అని అనుకుంటే మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. అంటే వితౌట్ బార్డర్ ఉన్నాయి, బార్డర్తో కూడా ఉన్నాయి.
ఇది బార్డర్తో వచ్చిందమ్మా, ఇది వితౌట్ బాటమ్.
అచ్చా,
దానికి ఏం చేసామంటే బార్డర్ పెట్టాం కదా, దానికి మీరు ఏదైనా సరే వేసుకోవచ్చు, లెగ్గింగ్ కానీ ఏదైనా సరే అట్లాగా.
ఓ అచ్చా, దీనికి బాటమ్ లేదు.
ఇది
అచ్చా,
అట్లా చేసింది అది. ఇదిగోండి, ఇది టాప్,
ఓకే, చాలా బాగుందండి.
ఇది సెట్.
అదొక సెట్,
ఇదిగోండి,
ఇదొక సెట్.
హ్యాండ్లూమ్లో మ్యాజిక్ అంటే ఇది చూడండి.
అదే కదండి, ఇది మిడిల్లో వచ్చింది, అదేమో బ్లూ వచ్చింది.
దానికి అది సెట్, దీనికి ఇది సెట్. అది
ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి డ్రెస్.
ఇదిగోండి ఇట్లాగా
అందుకే యూనిక్గా మంచి స్టైలిష్గా మనకి మోడల్స్ ర్యాంప్ వాక్ చేస్తారు ఇలాంటివి వేసుకుని, అలాంటి డిజైన్స్.
గ్రాండ్గా ఉండాలనుకుంటే ఇట్లాంటిది ప్యూర్ హ్యాండ్లూమ్లోనే సాధ్యం. మీరు ఎంత రాయల్గా ఉండాలనుకుంటే హ్యాండ్లూమ్ తెస్తే చాలు, రాయల్టీ వచ్చేస్తుంది, అంత స్పెషల్గా ఉంటుంది.
అవునండి, అవును, అవునండి. ఇది కూడా అంతే మనకి.
7500 కాస్ట్లీ. పెళ్లి చీరలు కట్టుకోవాలనుకున్నప్పుడు సరదాగా ఒక్కసారి కొంచెం సేపే ఈ డ్రెస్ వేసుకోండి కాసేపు, ఆ తర్వాత చీర కట్టేసుకుందరు.
అవును అవును అవును.
కానీ అందరూ అడుగుతారు చాలా బాగుందని, అప్పుడు హ్యాపీ ఫీల్ అవుతారు, స్పెషల్ ఉంటుంది.
<laughs>
అది చిల్లపల్లి హ్యాండ్లూమ్ స్పెషాలిటీ
అంటే అమ్మాయికి ఇప్పుడు పెళ్లి కూతురు కూడా ఒక మంచి అకేషన్కి యూజ్ అయ్యేలాగా ఇలా పట్టుది కూడా తీసుకోవచ్చు మనం కదండి.
ఉండాలమ్మా, ఒకటి ఉండాలి.
చాలా బాగున్నాయి ఇవన్నీ, డిఫరెంట్ అండి. ఇవి మాత్రమే కాదు, ఇందులో ఇంకా కలెక్షన్ ఉంది. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చూసుకోవచ్చు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వచ్చేసారంటే చెప్తాను కదా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మీకు ఎలా కావాలంటే అలా చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. అప్పుడే అయిపోలేదండి, దుప్పటాస్ కూడా చాలా బాగున్నాయి, చూసేద్దాం.
ప్యూర్ పట్టు పెన్ కలంకారీ ఒరిజినల్ పాలతో చేసిందని చెప్పండి అమ్మా.
అచ్చా, ప్యూర్ పట్టు మీద మనకి పెన్ కలంకారీ వచ్చిందండి. ఇవి ఓన్లీ దుప్పటాస్ నేను చూపిస్తున్నాను, మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయి పర్చేజ్ చేసుకోవచ్చు. 2350లో వస్తుందండి. ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ పట్టు వస్తుంది. దీని మీద మనకి పెన్ కలంకారీ డిజైన్. ఆ కలర్స్ కొంచెం అలా ఓపెన్ చేస్తూ ఉంటే ఎవరికైనా నచ్చింది తీసుకుంటారు. ఇది కూడా చాలా బాగుంది. అంటే మీరు మీ డ్రెస్సెస్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే వాళ్ళు చక్కగా కొరియర్ ద్వారా పంపిస్తారు. All over India free shipping ఉంటుంది.
ఇది కూడా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ ఏమో కదమ్మా ఇవి,
అవును మేడం, పిచ్వాయి ప్రింట్స్ అని కలంకారీ డిజైన్స్లో వస్తుంది.
బాగా ఎక్కువ కొంటున్నట్టున్నారు. మనకి హైదరాబాద్లో కూడా షోరూమ్స్లో వస్తున్నాయండి, కాకపోతే క్వాలిటీ డిఫరెంట్ అనేది ఉంటుంది. ఇది కూడా కలర్ బాగుంది,
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది
విలేజ్ థీమ్ అన్నట్టుగా తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేది పిచ్వాయి. ఇవి కూడా వందల కొలది ఉంటాయండి. ఇవి మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ మనకి పట్టు మీద పెన్ కలంకారీ డిజైన్ తోటి దుపటాస్ ఇవన్నీ. ఇది ఒక్కటి మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుని ఒకటి రెండు పెట్టుకోగలిగితే హాయిగా మీకు ఏంటంటే చాలా డ్రెస్సెస్ మీద మ్యాచ్ అవుతుంది. ఇది కూడా బాగుంది. అన్ని రకాల డిజైన్స్ మీరు లైట్ డార్క్ కలరు అలా కూడా ఉంటాయి. ఇవన్నీ 2850, 2550 ఆ రేంజెస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అందుకే మీరు పిక్ పెట్టేస్తే వాళ్ళు మీకు ధర చెప్తారు. ఫర్ సపోజ్ ఇది చూడండి, ఇది ఒక్కటి ఉంటే yellow dress, blue dress, red dress ఇలా అన్నింటి మీద యూస్ చేసేయచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది పిచ్వాయి ప్రింట్ స్టైల్ వచ్చింది. ఇది కూడా ఓన్లీ కలంకారీ దుపటాస్ అండి. మనకి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో మంగళగిరికి సంబంధించి ఒక 1200 నుంచి కాటన్ డ్రెస్సులు అలా 1000 రూపాయల నుంచి మొదలు పెడితే 10,000 వరకు ఉండే ప్యూర్ పట్టు కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఇవి ఏంటంటే మీకు 2150, 2550, 2850 ఆ రేంజెస్లో ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ దుపటాస్ వస్తాయి ఇవన్నీ కూడా. పట్టు వచ్చి వీటి మీద కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది ఎంత బాగుందో, వాల్కి మనం పెట్టుకోవచ్చు వాల్ పెయింట్ స్టైల్గా. చాలా బాగుందండి ఇది. ఇది ఫ్రేమ్ కట్టించేసుకుని మనం వాల్ పెయింట్కి వాడేయచ్చండి. ఎంత బాగుందో అసలు, అలా వస్తుంది. చాలా బాగుంది కదా, ఎంత బాగుందో డిజైన్. వీడియోలో చూస్తుంటే చాలా బాగుంది సంపత్ గారు.
అది ప్రేమ కూడా తెలుసుకోవచ్చమ్మా, వెరైటీగా ఉంటుంది.
అదే కదా, అదే నేను అంటున్నా, డ్రాయింగ్ రూమ్లో ఇది మంచి ఫ్రేమ్ కట్టించేసి
పిల్లల రూమ్లో పెడితే చాలా బాగుంటుంది చేస్తున్నారమ్మా. ఇప్పుడు ఇది క్లాత్ కూడా పట్టుది కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు.
అవును చేయొచ్చు.
కానీ మొన్న ఒక చిత్రం అంటే తెలుసమ్మా, పట్టు చీర తీసుకున్నారు, పెన్ కలంకారీ బ్లౌజుల కోసం చూశారు. అది ఎలాగో మీటర్ మనం 1000 రూపాయలు 1200 ఇస్తున్నాం.
అవును
ఇది 2150, 2300.
అవును
ఇది దుప్పటా తీసుకున్న వాళ్ళు రెండు బ్లౌజులు తీసుకున్నారు, ఇద్దరు చెరొకటి.
కదా, ఎంత బాగుంది ఐడియా.
ఇంత మంచిగా అసలు ఐడియాలు చూడండి, ఐడియా చేశారమ్మా, చాలా బాగా వచ్చిందండి.
పైగా డిజైన్స్ కూడా మనకి చాలా వస్తాయి ఇందులో. చాలా బాగున్నాయండి. ఇంకా నెక్స్ట్ వెరైటీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
మేడం. ఇది
అచ్చా, మనకి టాప్ ప్లెయిన్ వస్తుంది. అచ్చా, దుపటా వచ్చి డిజిటల్ ప్రింట్లో వస్తుంది.
దుపటా వచ్చేసి డిజిటల్.
బాగున్నది ఓపెన్ చేసి ఒకటి మీద వేసుకుని చూపించు. నీ వెనకాల ఉన్నది ఒకటి తీసి చూపించు.
ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా? ఇవి కూడా ధర చెప్పేద్దాం మనము.
రాణి.
ఇవి డిజిటల్ ప్రింట్లో వస్తాయండి. ఇవి 3150. టాప్ వచ్చి మనకు ప్లెయిన్ వస్తుంది. మహారాణి బార్డర్ అండి ఇది.
అవును మేడం,
మహారాణి
కంచి బార్డర్ వస్తుంది.
కంచి బార్డరు, మహారాణి బార్డరు, ఇది శ్రావణి
బార్డర్కి
శ్రావణ్
బార్డరు.
అచ్చా శ్రావణి బార్డరు, కంచి బార్డరు, మహారాణి బార్డర్ అలా ఉన్నాయండి. మీకు చిన్న బార్డరా పెద్ద బార్డర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి డిజిటల్ ప్రింట్ తోటి ఉన్న దుప్పటాస్. కలర్లు చాలా బాగున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ మీకు 3150లో వస్తాయి. ఒకటి ఓపెన్ చేయమ్మా. ఇలా వస్తుంది బ్లూ కలర్. ఇది ఒకసారి అట్లా పెట్టు, టాప్ అట్లా పెట్టు, నాలుగు అట్లా పెట్టేసుకో సరిపోతుంది. అలా వస్తుందండి. మీకు కావాలి అని అనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. 3150లో ఉంటే ప్యూర్ పట్టు, మంగళగిరి ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్. నెక్స్ట్ ఎన్ని వెరైటీస్ చూడండి. ప్యూర్ మంగళగిరి పట్టులో మనకి అసలు చాలా వెరైటీస్.
ఇవన్నీ 31 నుంచి 35 వరకు మేడం. ఇది టాపు డిజిటల్, చున్నీ డిజిటల్,
ఇవి
రెండు
రకరకాల మోడల్స్ ఎట్లా కావాలంటే అట్లా తీసుకోవచ్చు.
ఓ అచ్చా, అంటే టాప్ కూడా మనకి డిజిటల్ వచ్చి చున్నీ
రెండు డిజిటల్
చున్నీ ప్లెయిన్ వచ్చేది ఉంటుంది, చేసుకోవచ్చు.
కావాలంటే మనం మార్చుకోవచ్చు.
అట్లాగ ఎట్లా అయినా ఇస్తారు, ఇలాగ అలాగ
ఓకే, అంటే కరెక్ట్ మ్యాచింగ్ సెట్ చేయమన్నా వాళ్ళు సెట్ చేస్తారు, లేదంటే మీకు నచ్చింది కూడా మీరు తీసుకోవచ్చు.
ఉంటుంది,
అది చూడండి లాస్ట్లో ఎంత బాగుందో, మనకి ఆ స్టైల్ ఇచ్చారు.
తీసుకోవచ్చు. ఇది మ్యాచింగ్ చేసింది మేడం. ఇది డిజైను కింద సేమే వస్తుంది, దీనికి ఆపోజిట్ చేసింది.
అవును అవును
మీరు అట్లా కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే ఇట్లా అని తీసుకోవచ్చు.
చేశారు. అవును
సేమ్ అలా ప్రింట్, ఇది కూడా అలా మ్యాచ్ చేసింది అన్నమాట.
అచ్చా, మిక్స్ మ్యాచ్ చేశారు. మీకు నచ్చింది కూడా తీసుకోవచ్చండి. 3450లో మనకి ఇవి వస్తాయి పూర్తిగా.
ప్యూర్ పట్టం ఇది.
అచ్చా, ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్స్, ప్యూర్ పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ అండి.
సేమ్.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి మీకు 3000 చేంజ్లో వస్తాయి, 3150లో వస్తాయి. ఇంకా చాలా కలెక్షన్ కూడా ఇందులో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అదొకసారి పెట్టుకోమని, దుప్పటాకు పెట్టు. అచ్చా, ఇట్లా వచ్చింది డిజైన్, ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. అసలు కొత్త కొత్త కలెక్షన్స్ అండి కదా, డ్రెస్ మెటీరియల్స్లో కూడా కొత్త కొత్త కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. ఇది బాటమ్ వస్తుంది, బాటమ్ పెట్టమ్మా.
ఇది టాప్ అమ్మ,
రెండు సెట్
ఇది టాప్, సారీ టాప్ పెట్టు.
ఇది టాప్, అది చున్నీ.
అచ్చా, ఊరికే అట్లా పెట్టుకో సరిపోతుంది.
దానిపైన దుప్పట అట్లా వస్తుందండి. మీరు టాప్ అలాగా దుప్పట అలా వీళ్ళు కరెక్ట్గానే సెట్ చేస్తారంటే కొంచెం మనకి మిక్స్ అండ్ మ్యాచ్ లాగా కొంచెం కాంట్రాస్ట్గా అట్లా డిఫరెంట్గా ఇచ్చారు. అలా వేసుకుంటే బాగుంటుంది. లేదు మాకు ఇంకా వేరే ఏదైనా దుప్పటా కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఇవి. 3150 అలా వస్తాయి. నెక్స్ట్ మరి ఇన్ని చూసాక pure handloom Mangalagiri cotton dresses కూడా చూడాలి కదండి, సమ్మర్ కదా, అవి కూడా చూపించేస్తాను. నెక్స్ట్ మనం చూపించేవమ్మా కాటన్.
Mangalagiri cotton madam.
అచ్చా, ఇది టాప్ వస్తుంది.
టాపు బాటమ్ చున్నీ.
అచ్చా, ఇది బాటమ్, అది దుప్పట. ఒకసారి ఒక్కటి ఓపెన్ చేయి. ఇది టాప్ వస్తుందండి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. ఇప్పుడు మనకి సమ్మర్ కదా, సో హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. దీని ధర కూడా చెప్తా మీకు, 1400లోనే వస్తుంది. ఇది మనకి బాటమ్. మళ్ళీ వేరే వేరే డ్రెస్సెస్ కూడా మనం బాటమ్ యూస్ చేసుకోవచ్చు, అంటే మల్టిపుల్గా పనిచేస్తుంది. ఇది కాటన్ దుప్పట, ఎంత బాగుందండి సమ్మర్కి హాయిగా కదా.
అవును మేడం.
నెక్స్ట్ అమ్మ, అంటే డిజైన్స్ మారుతాయి మనకి.
దాంట్లోనే మనకు ప్రింట్
అవును, అలా మూడు అలా వేసేస్తూ ఉంటారు. ఇది కాటన్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి దుప్పట. మీకు ఎలా కావాలంటే అలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఇంకా తక్కువ ఉంది, 1250 మాత్రమే. అది మనకి కలంకారీ, కలంకారీ టాప్ వస్తుంది, దుపటా బాటమ్ వస్తుంది.
కలంకారీ హ్యాండ్లూమ్లో కలంకారీ.
3 పీస్ సెట్. ఇది 999 మాత్రమే, 999 రూపాయలు. క్లాత్ ఎంత బాగుందండి అసలు, చెక్కలా మన్నుతుంది. మీరు మీ ఇష్టం వచ్చినట్టు రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. వస్తే ఒక 5-6 డ్రెస్సులు అలా తీసేసుకుంటాం, అంత బాగున్నాయి. ఇది బాటమ్, మొత్తం 3 పీస్ సెట్ 999లో వస్తున్నాయండి, 999 రూపాయలు.
ఇవి కూడా
అసలు జర్నీస్కి వాటికి కూడా చాలా బాగుంటాయి.
ప్రింటెడ్.
999, 1250, 1450 ఆ రేంజెస్లో ఉన్నాయి. కలంకారీ అయితే క్లాత్ చాలా బాగుందండి, 100% ప్యూర్ కాటన్ వస్తుంది, మంచిగా ఉంది కాటన్ కూడా, ఫ్యాబ్రిక్ మీకు బాగా మన్నుతుంది కూడా. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరికి వస్తే మీరు ఆల్ అన్నీ తీసుకుని వెళ్ళిపోవచ్చు అండి. ఇప్పుడు ఇవి ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి మామూలుగా ఒకప్పుడు మంగళగిరి అంటే ఇలాగే వచ్చేవి, ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. అవి మాత్రమే కాకుండా మంగళగిరి పట్టులో మనకు అన్నీ దొరుకుతాయి. లేదు కొంచెం మాకు మోడర్న్గా ఇట్లా కావాలంటే ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇది కొంచెం పెరుగుతుంది, 1899 అండి, 1899 రూపాయలు. 999 రూపాయల నుంచి మీకు ఈ కాటన్ డ్రెస్సెస్ స్టార్ట్ అవుతాయి. తర్వాత ఏంటంటే వీటిల్లో ఒక్కొక్క ధరతోటి వెళ్తాయి. ఇలా మనకి హ్యాండ్లూమ్లో ఇలా పూర్తిగా మంగళగిరి స్టైల్లోనే కావాలి అని అనుకుంటే మీకు ఇది 1199కి వస్తుందండి. అందుకోసం మీరు ఇందులో చూసిన వాటిల్లో మీరు ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు పిక్ తీసి పెట్టండి, స్టోర్ వారు మీకు చక్కగా కొరియర్ ద్వారా పంపిస్తారు. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి మనకి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, 10,000 వరకు కూడా ఉంటాయి. అంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అనమాట, చాలా బాగుంటాయి అసలు. అంటే డైలీ వేర్ కావాలా, పార్టీ వేర్ కావాలనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి కూడా నేను చెప్తాను, ఇంత వెరైటీ మంగళగిరిలో మాత్రం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లోనే దొరుకుతుంది. ఇన్ని వీడియోలు చేసినా నాకు వచ్చినప్పుడల్లా కూడా మళ్ళీ సంపత్ గారు మళ్ళీ మళ్ళీ వెరైటీస్ ఇస్తున్నారంటేనే మీరే అర్థం చేసుకోవచ్చు. ఇన్ని వెరైటీస్ సాధారణంగా మనకి ఎక్కడా దొరకవు. అది ఒకటే రకం ఫ్యాబ్రిక్లో నేను చెప్పేది. మామూలుగా వేరే స్టోర్లకి వెళ్తే అనేక రకాల ఫ్యాబ్రిక్స్, వందల కొద్ది చీరలు దొరుకుతాయి. కానీ మీకు మంగళగిరిలో మాత్రం ప్యూర్ కాటన్ నుంచి మొదలు పెడితే ధోతీలు, పట్టు చీరలు, ఒకటేంటంటే పిల్లల డ్రెస్సులు ఇప్పుడు చూశారు కదా, ఒక్క మంగళగిరిలోనే ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ అయినా మీరు చేసుకుని చక్క అంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. దూరంగా ఉన్నవారు స్లాట్ బుక్ చేసుకుని వీడియో కాల్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఇక డిజైనర్ స్టూడియో వాళ్ళు, బోటిక్ వాళ్ళు, శారీ బిజినెస్ చేసేవాళ్ళు, వీరందరూ కూడా స్టోర్ వారిని సంప్రదించవచ్చు. Thank you so much.